అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం పేరూరు ఇందిరా కాలనీలో అమలాపురం రూరల్ మండలం తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి ఆకుమర్తి రమేష్ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఐతాబత్తుల ఆనందరావు విజయోత్సవ సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పెచ్చేటి చంద్రబాబు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి విజయం ప్రజలందరిది అని, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనను భరించలేక అత్యధిక మెజారిటీతో ఎన్డీఏ కూటమికి నూట అరవై నాలుగు అసెంబ్లీ, ఇరవై ఒక్క ఎంపీ సీట్లు అత్యధిక మెజారిటీతో గెలిపించారని, రాజకీయంగా ఎస్సీ సోదరులతో పాటు ఎంఆర్పీఎస్ సోదరులకు సరైన సముచిత స్థానాలు ఇచ్చి తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు మరియు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వీరికి గుర్తింపు ఇచ్చేలా కృషి చేస్తామని చంద్రమౌళి తెలిపారు.
Telugu Desam party, Janasena party, B J P party కూటమిగా ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో గొప్ప విజయాన్ని ఇచ్చారు రాష్ట్ర ప్రజలు. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా మరి కూటమి తరపున ప్రత్యేక ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే నూట అరవై ఐదు సీట్లు, నూట అరవై నాలుగు సీట్లు రికార్డు స్థాయి మెజారిటీ. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఉండకూడదు, కనిపించకూడదు. ఆయన పరిపాలన ఈ రాష్ట్రంలో చూసాం. ఇంకా ఆయన పరిపాలన మీద విసుగు చెంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం ప్రజలు కోరుకున్నారు. ఈ సందర్భంగా నూట అరవై నాలుగు సీట్లు వచ్చిన సందర్భంగా అమలాపురం నియోజకవర్గంలో కూడా ఆనందరావు గారు మంచి మెజార్టీతో నెగ్గారు, హరీష్ గారు మంచి మెజార్టీతో నెగ్గారు. ఈ రాష్ట్రంలో నెగ్గినటువంటి అభ్యర్థులందరినీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భంగా పేరూరు గ్రామంలో ఇందిరా కాలనీలో ఒక అభినందన సభ ఏర్పాటు చేశారు మన రమేష్ నాయకత్వంలో. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ రేపు ఖచ్చితంగా ఒక మంచి పరిపాలనా దక్షుడు ముఖ్యమంత్రి కాబో కాబోతున్నారు. ఆయన్ని కూడా మనస్ఫూర్తిగా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటాను.
పండగ వాతావరణం సృష్టించారు. ప్రజలందరూ కూడా ప్రజలు కోరుకున్న ప్రభుత్వం ఇవాళ రావడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ అభినందన సభ ఏర్పాటు చేసిన మా సోదరుడు రమేష్ గారికి, అదేవిధంగా మా గ్రామం తరఫున, పేరూరు గ్రామం తరఫున అత్యధిక మెజార్టీ మూడు వేల మెజార్టీ ఇచ్చిన మా పేరూరు గ్రామ ప్రజలందరికీ కూడా, అదేవిధంగా మండల ప్రజలందరికీ కూడా పన్నెండు వేలు మెజార్టీ పన్నెండు వేలు రావడం జరిగింది. నియోజకవర్గ స్థాయిలో నలభై వేలు రావడం జరిగింది. ఒక రికార్డు స్థాయిని ఈవేళ ప్రజలందరూ కూడా కూడా సృష్టించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మీ యొక్క అభివృద్ధి కోసం, అదేవిధంగా రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మీరు వేసిన ఓటు ఈవేళ ఏ విధంగా కూడా నిలువబోదో మీరు గర్వంగా తలెత్తుకునే విధంగా జనసేన అవ్వచ్చు, తెలుగుదేశం అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, ముగ్గురు కూడా కూటమిలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎన్డీఏ కూటమి అత్యధిక మెజారిటీతో గెలుపొందడంతో ముందుగా ఈ యొక్క పేరూరు గ్రామంలో ఇందిరా కాలనీలో ఈ అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అభినందన సభనికి మా గ్రామానికి వెన్నుదన్నుగా ఉండే, మాకు ఎప్పుడు పక్కనే ఉండే మా నాయకులు పెచ్చెట్టి చంద్రమౌళి గారు.